ఇక జగన్పై దాడి నేపథ్యంలో మంత్రి కారుమూరి నాగేశ్వరరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. అందుకు సంబంధించిన బ్రేకింగ్ ఇది. జగన్ను అంతమొందించేందుకు చంద్రబాబు ప్లాన్ చేశారన్న ఆరోపణలు చేస్తున్నారు ఆయన. వెన్నుపోటు చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్య అని, వంగవీటి రంగాను చంద్రబాబే హత్య చేయించారు అని, చంద్రబాబును ప్రజలు అసహ్యించుకుంటున్నారని కారుమూరి కమెంట్ చేశారు. జగన్పై దాడి ఘటనలో చంద్రబాబును జైలుకు పంపాలి అంటున్నారు కారుమూరి. దాడిని నిరసిస్తూ తణుకు సెంటర్లో వైసీపీ శ్రేణులతోటి నిరసన చేపట్టారు మంత్రి కారుమూరి నాగేశ్వరరావు.
నువ్వు ఆయన్ని దుర్భాషలాడుతున్నావులే అని అనుకుంటే ఇవాళ అతన్ని అంతమొందించే కార్యక్రమంలో నువ్వు ఈ రకమైన చర్యలు తీసుకుంటున్నావంటే నీకు ఎన్నతో పెట్టిన విద్య ఎన్ని పొట్టు పడుతావు. నువ్వు ఏ రకంగా వంగవీటి రంగ మోహన రంగా గారిని హత్య చేయించావో అది నీకు తెలుసు, నీ బుక్కే రాశారు. అలాగే ఏదైతే మరి ఈ రకంగా నువ్వు దుర్మార్గం చేస్తున్నావో, మల్లెల బాబ్జీని ఏ రకంగా చంపించావో అందరికీ బాహాటంగా తెలుసు. ఇలాంటి దుర్మార్గమైన, హేయమైన, నీచమైన, నికృష్టమైన దుర్మార్గంగా ప్రవర్తించే నీకు ఇవాళ పుట్టగతులు ఉండవని చెప్పి ప్రజలు నిన్ను అసహించకుండా, సిగ్గు లేకుండా, సిగ్గు శరం వదిలి ఇలాంటి దుర్మార్గానికి ఒరగడుతున్నావంటే నీ నీచమైన బుద్ధి బయటపడింది. అందరికీ తెలుసు నీచుడు అని, కానీ ఇంత నీచుడు అన్న సంగతి ఇప్పుడే తెలిసింది. ఈ ప్రజలు 23 కాదు కదా, నీకు 0 ఇత్తం ఖాయం. నిన్ను పుట్టగతులు లేకుండా అయిపోతారు మీరు ఇలాంటి నీచమైన పనులు చేస్తే అని చెప్పి ప్రజలు ఉక్రోషంతో బాధతో ఉన్నారు. ప్రజలకు మేలు చేస్తామే తప్ప, ప్రజలకు మంచి చేస్తామే తప్ప, బిడ్డలను చదివిస్తామే తప్ప ఇలాంటి దుర్మార్గంగా వ్యాపరిస్తావా? ఈ రాష్ట్రం బాగుంటే చూడలేవా? జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన ఈ ప్రయత్నం ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి వెను వెంటనే చంద్రబాబు నాయుడు కూడా జైలుకు పంపించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.